నమస్తే, YSM NEWS కి స్వాగతం. లవర్స్ ఓట్లన్నీ మనకే. కులమతాలకు అతీతంగా ప్రేమించండి, తల్లిదండ్రులను ఒప్పించండి, పెళ్లి చేసుకోండి. పేరెంట్స్ ఒప్పుకోకపోతే నాకు చెప్పండి, నేను ఒప్పించి పెళ్లిలు చేస్తా. KA Paul Valentine's Day offer.
Lovers అందరూ మనకే.
నిన్న చూసా, అక్కయ్యపల్లి బాగా చూసాం, జనాలు ఎగబడిపోయారు.
ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులు సన్మానించండి.
ప్రేమించండి, పెళ్లి చేసుకో.
మతాలకు అతీతంగా ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి, ఒప్పించండి.
అంటే మనస్తత్వం
ఒప్పుకోకపోతే నేను ఒప్పిస్తా. ఇది వ్యాలంటైన్స్ డే నా మెసేజ్. 15 కోట్ల దగ్గర వాచ్ చేస్తాను. నా వైఫ్ దళిత కులాలకి మనకు సంబంధం ఏంటి? 2000 రూపాయలు ఇచ్చి వాళ్ళు ఒడిశా నుంచి నర్సీపట్నం తప్పించుకొని పెళ్లి చేసుకున్నారు. 2,000.